ఎద్దడి క్రియేట్ చేసిన మహా నాయకుడు గడిచిన ముఖ్యమంత్రి అధ్యక్ష. అదే ఆయన చూపించినటువంటి పరిపాలన. ఇంకో పక్క అధ్యక్ష, పోలవరం పదహైదు వేల మూడు వందల నాలుగు కోట్లు ఖర్చు పెట్టాం. అందులో పదకొండు వేల ఏడు వందల రెండు కోట్లు పద్నాలుగు పంతొమ్మిదిలో ఖర్చు పెట్టాం. అదే తెలుగుదేశం ప్రభుత్వం గాని ఆ రోజు అధికారం ఉంటే రెండు వేల ఇరవై ఒకటికి ఆ ప్రాజెక్టు పూర్తి అయిపోయింది. అది ఈరోజు ఇంకా మూడేళ్లు అంటున్నాం, అంటే ఇరవై ఏడుకి వస్తుందా, ఇరవై ఎనిమిదికి వస్తుందా? నిన్ననే అత్యవర అత్యవసరమైన పరిస్థితిలో పోలవరం డయాఫామ్ వాల్ దెబ్బతింటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేశారు. వేరే దేశాల నుంచి పిలిపించి, అమెరికా, కెనడా ఆ దేశాల్లో ఉండే ఎక్స్పర్ట్స్ పిలిపించి ఒపీనియన్ తీసుకున్నారు. వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, మళ్ళీ పోలవరానికి ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఉండాలంటే ప్యారలల్ గా మళ్ళా న్యూ డయాఫామ్ వాల్ కట్టాలని. అంటే మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, ఒరిజినల్ గా డయాఫామ్ వాల్ కట్టింది నాలుగు వందల నలభై ఆరు కోట్లు. అదే రిపేర్లు మూడు దిక్కలు జరిగాయని చెప్పి ఒక రిపోర్ట్ వచ్చింది. ఆ మూడు రిపోర్ట్లు చేస్తే నాలుగు వందల నలభై ఏడు కోట్లు అవుతుంది. అయితే ఇది గ్యారంటీ లేదు. అందుకని వాళ్ళు రికమెండ్ చేసింది గోదావరి ఒకేసారి యాభై లక్షల క్యూసిక్స్ ఆఫ్ వాటర్ ఓసారి వచ్చే అవకాశం ఉంది. పెద్దగా వస్తే పీక్ పీరియడ్ లో దీనికి డిజైన్ చేసింది యాభై లక్షల క్యూసిక్స్ ఆఫ్ వాటర్. మనం అందరం మాట్లాడుకుంటున్నాం త్రీ గేజెస్ చైనాలో ప్రపంచంలోనే పెద్ద ప్రాజెక్ట్ అని, దానికంటే ఎక్కువ వాటర్ వచ్చే పెద్ద ప్రాజెక్టు గోదావరి. గోదావరి అలాంటి గోదావరిలో కానీ ప్రమాదం వస్తే మళ్ళా చాలా ఇబ్బందులు వస్తాయనే ఉద్దేశంతోనే, ఏ మాత్రం రిస్క్ తీసుకోకూడదనే ఉద్దేశంతో తొమ్మిది వందల అరవై తొంభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి న్యూ డయాఫామ్ వాల్ కన్స్ట్రక్ట్ చేసే పరిస్థితికి వచ్చాం. అదే నిన్న రికమెండ్ చేశాం క్యాబినెట్ లో. అంటే ఒక దుర్మార్గమైన పాలన చెప్తే వచ్చుంటే ఇవన్నీ నుంటే బాగుంటే, కానీ ఇనే ఓపిక లేదా ఉండే పది మందికి కూడా. ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలి, ఒక దుర్మార్గమైన పాలన వల్ల నాలుగు వందల అరవై ఆరు కోట్ల రూపాయలతో అయిపోయిన ప్రాజెక్ట్ని ఈరోజు తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చింది. కాలయాపన రెండు వందల ఇరవై ఒకటికి అయిపోయే ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదికి పోస్ట్ పోన్ అయ్యే పరిస్థితి వచ్చింది. అదర్ ప్రాజెక్ట్స్ అధ్యక్ష, ఆ రోజు మీరు చూస్తే పురుషోత్తపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ రెండు లక్షల పదహైదు వేల ఎకరాలు, Boddepalli Rajagopala Rao Vamsadhara రెండు లక్షల పదివేల ఎకరాలు. హంద్రీ నీవా సుజల స్రవంతి ఒక లక్ష తొంభై మూడు వేల ఎకరాలు. సర్దార్ గౌతలచ్చన్న తోటపల్లి ఒక లక్ష అరవై నాలుగు వేల ఎకరాలు. శ్రీ కృష్ణదేవరా దేవరాయ గాలేరు నగరి సుజల స్రవంతి అరవై ఐదు వేల ఎకరాలు. కందుల ఓబుల్ రెడ్డి గుండ్లకమ్మ అరవై వేల ఎకరాలు. ఇవన్నీ కూడా న్యూ ఆయకట్టు క్రియేట్ చేసింది ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం. నెక్స్ట్, ఇంకో పక్క అధ్యక్ష ఇరిగేషన్ కాన్సన్ట్రేషన్ పెట్టాం. రెండోది new epic centre growth growth పెట్టి అమరావతి. అధ్యక్ష, ఈ ప్రాజెక్ట్ని చూస్తే ఎంత బాగుందో ఒకసారి చూడండి. వరల్డ్ బెస్ట్ సిటీగా తయారయ్యేది. ఈరోజు దేశంలో ఒక ఆస్పిరేషన్ ఉంది, కొత్త నగరాలు రావాలని. ఇప్పుడు వచ్చిన నగరాలన్నీ చాలా పూర్వం వచ్చినట్టు. ఆ రోజు హైదరాబాద్లో హైదరాబాద్, సికింద్రాబాద్ రెండు నగరాలుంటే నేను సైబరాబాద్ నగరాన్ని యాడ్ చేశాను. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి ప్రాధాన్యత ఇవ్వాలని ఆ పేరు నేనే పెట్టాను. బిల్ క్లింటన్ వచ్చాడు, ఆ రోజు ఇనాగ్రేషన్ చేసే పరిస్థితికి వచ్చాం. ఈ రోజు అమరావతి అధ్యక్ష, ఆ రోజు కానీ ఇదే స్పీడ్లో కానీ జరిగి ఉంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీగా తయారయ్యేది Amaravati. First letter A, last letter I. అక్కడ హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్. ఇక్కడ అమరావతి దేవతల రాజధాని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాజధానిగా తయారై ఉండేది. దాన్ని దుర్మార్గులు దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడంతా అధ్యక్ష మీరు చూస్తే స్ఫూర్తి కూడా ఇంపార్టెంట్. ముప్పై నాలుగు వేల నాలుగు వందల ఎకరాలు, ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఆరు మంది రైతులు ఒక్క డిస్ప్యూట్ లేకుండా పూర్తిగా వాలంటరీగా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ ల్యాండ్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు. నలభై ఒక్క వేల నూట డెబ్బై కోట్ల రూపాయలు టెండర్ పిలిచాం. నాలుగు వేల మూడు వందల పదిహేను కోట్లు పనులైనాయి. పన్నెండు వందల అరవై ఎనిమిది కోట్లు ఇంకా పెండింగ్ బిల్స్ ఉన్నాయి. ఇది అయింటి అధ్యక్ష ప్రపంచం చర్చించుకునే విధంగా. ఒకప్పుడు హైదరాబాద్ని నేను ప్రపంచంలో ఎక్కడన్నా పోయినప్పుడు చెప్పేవాడిని, మీరు హైదరాబాద్కి రమ్మని. వాళ్ళు అడిగేవాళ్ళు, హైదరాబాద్ అంటే మీది పాకిస్తాన్ హైదరాబాదా, ఇండియా హైదరాబాద్ అని. నేను గర్వంగా చెప్పాను, హైదరాబాద్ ఇండియా హైదరాబాద్ అని. ఇప్పుడు ప్రపంచంలో హైదరాబాద్ గురించి చెప్పక్కర్లేదు, పాకిస్తాన్ హైదరాబాద్ ఎక్కడో ఉంది, ఇండియా హైదరాబాద్ ప్రపంచ పటంలో పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అలాంటిది ఇది కూడా ప్రపంచంలో ఒక మేలైన నగరంగా ఉండేది. యాభై వేల నుంచి లక్ష మంది అక్కడ నివాసం ఉన్నారు. ఇది ఇంకా మనం ముందుకు తీసుకెళ్లి ఉండడం, ఏడు లక్షల ఉద్యోగాలు వచ్చేటివి. ఈరోజు ఇది డెవలప్ అయి ఉంటే కనీస సంపద రెండు లక్షల నుంచి మూడు నాలుగు లక్షల కోట్ల రూపాయల ఆస్తి ప్రభుత్వానికి వచ్చేది. ఇది కూడా దెబ్బతినే పరిస్థితి వచ్చింది. ఓసారి చరిత్ర మళ్ళీ అమరావతికి పూర్వ వైభవం వస్తుంది. ప్రపంచం మొత్తం చర్చించే రోజు తప్పకుండా తీసుకొస్తామని సభ సందర్భంగా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను. నెక్స్ట్ అధ్యక్ష, ఐదు సంవత్సరాలు మీరు చూస్తే ఎకనామిక్ గ్రోత్ పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్, టాప్ త్రీలో మందొకటి. ఇంకొక మాటలో చెప్పాలంటే సమానంగా పదమూడు పదమూడు పాయింట్ ఐదులోనే మనం ఉన్నాం. అంటే నెంబర్ వన్ గా చేయగలిగాం. మ్యానుఫ్యాక్చరింగ్ పది శాతం గ్రోత్, ఆల్ ఇండియా ఎనిమిది పాయింట్ నాలుగు శాతం. ప్రైమరీ సెక్టర్ అంటే వ్యవసాయం అనుబంధం పదహారు శాతం ఇది చేశాం. అందులో కూడా దిశ అక్వాకల్చర్ ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు శాతం గ్రోత్ వచ్చింది. ఇంకో పక్కన దిశ ఏడు లక్షల డెబ్బై రెండు వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఇంకో పక్కన స్టేట్ ఓన్ రెవెన్యూ గ్రోత్ మన ఆదాయం పదమూడు పాయింట్ రెండు పర్సెంట్ పెరిగింది. దేశంలో second fastest among major states అన్నింటిలో కూడా మంది రెండో రాష్ట్రంగా ముందుకు పోయాం. పర్ క్యాపిటా ఇన్కమ్ గ్రోత్ ఇది అందరికీ చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరికి తలసరి ఆదాయం పెరిగినప్పుడే మనం చేసే పనుల యొక్క ఫలితాలు తెలుస్తాయి. ఆ రోజు మనం పదమూడు పాయింట్ రెండు పర్సెంట్ పెంచాం. ఆల్ ఇండియా లెవెల్లో తొమ్మిది పాయింట్ ఏడు శాతం, అంటే ఆల్ ఇండియా కంటే మీరు చూస్తే మూడు పాయింట్ ఐదు పర్సెంట్ తలసరి ఆదాయం పెంచిన రాష్ట్రం మన రాష్ట్రం. ఆ రోజు తెలంగాణ కంటే కూడా ఆల్ పారామీటర్స్ లో మనం ముందుకు పోతున్నాం. తెలంగాణ ఎందుకంటే బెస్ట్ ఎకో సిస్టమ్ ఉంది, ఆటో పైలట్ లో ఉంది, వాళ్ళు ఎవరు డిస్టర్బ్ చేయలేదు. మనం దాంతో సమానంగా పోవాలనే ఉద్దేశంతో వెళ్ళాం, స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసాం. నెక్స్ట్ అక్కడి నుంచి దిశ అది గత చరిత్ర. పంతొమ్మిది ప్రారంభమైంది, మీరే చూస్తారు, దాచితే కూడా దాచలేము. అలాంటి ఫిగర్స్ అన్ని మీరు చూస్తే చాలా అధ్వానమైన పరిస్థితిలోకి వచ్చాం. నెక్స్ట్ ఇక్కడ మీరు చూసినప్పుడు decline in agriculture, service sector. ఈరోజు ఇక్కడ మీరు చూసినప్పుడు వ్యవసాయం పదహారు పర్సెంట్ సిఏజిఆర్ పెరిగితే ఇక్కడికి వచ్చే కొందికి పది పాయింట్ మూడు పర్సెంట్, అంటే ఐదు పాయింట్ ఏడు పర్సెంట్ వ్యవసాయ గ్రోత్ రేటు తగ్గిపోయింది ఐదేళ్లలో. ఐదు పాయింట్ ఏడు పర్సెంట్ అంటే రైతులకు ఎంత ఆదాయం తగ్గింది, రైతులకు ఏ విధంగా అప్పులు పెరిగాయి, దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది. నువ్వు కూర్చో. అదే సమయంలో సర్వీస్ సెక్టర్ దిశ లెవెన్ పాయింట్ నైన్ పెరిగితే మళ్ళీ పంతొమ్మిది ఇరవై నాలుగులో nine point nine, ten point nine, eleven point nine నుంచి పదకొండు పాయింట్ తొమ్మిది నుంచి తొమ్మిది పాయింట్ తొమ్మిది అంటే రెండు పర్సెంట్ తగ్గిపోయింది. ఓవరాల్గా అధ్యక్ష గ్రోత్ రేట్ చూస్తే పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ ఆ రోజు పెరిగితే పది పాయింట్ ఐదు పర్సెంట్కి వచ్చాం, అంటే మూడు పర్సెంట్ తగ్గాం. ఓవరాల్గా మీరు చూసినప్పుడు ఆరు లక్షల తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు జిఎస్టిపి కాంట్రిబ్యూషన్ తగ్గిపోయింది. దానివల్ల మన రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం మీరు చూస్తే డెబ్బై ఆరు వేల నూట తొంభై ఐదు కోట్ల రూపాయల ఆదాయం తగ్గింది. ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, సంపద సృష్టిస్తే ఆ సంపద వల్ల రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, వ్యక్తుల ఆదాయం పెరుగుతుంది. అదే మరి ఇంకొక పక్కన చూస్తే ఒకవేళ కోవిడ్ లెక్కేసుకున్నా యాభై రెండు వేల నూట తొంభై ఏడు కోట్లు వచ్చేది. నెక్స్ట్, ఇక్కడ కొన్ని విషయాలు మీరు చూస్తే అధ్యక్ష, ఎందుకు ఇది జరిగిందని చూసినప్పుడు power cost due to short term power purchase ఒక్క దాంట్లోనే పన్నెండు వేల రెండు వందల యాభై కోట్లు అదనపు బద్దం అదనపు బర్డెన్ పడే పరిస్థితి వచ్చింది. ఒక్క ఇల్లీగల్ శాండ్లో అంటే ఇష్టానుసారంగా అమ్ముకున్న దాంట్లో ఒక ఏడు వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి నష్టం వచ్చింది. అదే మరి మినరల్ వెల్త్ తొమ్మిది వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు నష్టం వచ్చింది. ఇంకో పక్కన అధ్యక్ష మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ కాకినాడ, దాన్ని కూడా డెస్ట్రాయ్ చేశారు. దాన్ని డెస్ట్రాయ్ చేస్తే ఎన్జిటి ఐదు కోట్ల పెనాల్టీ వేశారు. దీనివల్ల ఒక పక్క అమరావతి, ఒక పక్క పోలవరం, ఒక పక్క పవర్ సెక్టర్, ఇంకో పక్క ఇండస్ట్రీస్ అన్నింటి పంపించేయడం, దీనివల్ల పెట్టుబడుల పెట్టుబడులు పెట్టే వ్యక్తుల్లో నమ్మకం పోయే పరిస్థితి వచ్చింది. ఇంకో పక్కన దేశం ఒక్క పవర్ సెక్టర్లో మనం చూస్తే కరెంటు ఛార్జీలు పెంచిన తర్వాత వీళ్ళు చేసిన అవకతవకల వల్ల లక్ష ఇరవై వేల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఒక్క విద్యుత్ శక్తిలో బకాయిలు పడే పరిస్థితికి వచ్చాం. ఒక్క పవర్ సెక్టర్లోనే లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు. అంటే ఏ విధంగా మిస్మేనేజ్ చేశారు, ఎంత అవినీతి చేశారు, ఎంత అసమర్థ పరిపాలన చేశారో ఇది ఒక ఉదాహరణ. పోలవరం పూర్తయింటే నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పటికీ మనకు ఒక ఆదాయం వచ్చేది. అంటే ఇది కాకుండా మీరు ఒకసారి చూస్తే ఒక్క డ్యామేజెస్ లేకుంటే ఇప్పుడు అదనపు ఖర్చు నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు అవుతుంది. ఏదైతే ఐడిల్ పవర్ గాని వచ్చుంటే మూడు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే ఆదాయం వచ్చేది. మొత్తం అన్ని కలిపితే ఒక యాభై ఐదు వేల కోట్లు అవుతుంది ఒక్క పోలవరం వల్ల నష్టం. ఇంకో పక్కన దేశ మేజర్ ఇండస్ట్రీ ఒకటి రాలేదు. ఇంకో పక్కన మేము చూస్తే సెంట్రల్ సెక్టర్ స్కీమ్స్ ఏదైతే ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మన డబ్బులు రిలీజ్ చేయకుండా వాళ్ళు ఇచ్చే డబ్బులు మనం ఖర్చు పెట్టుకోలేకపోయాం. సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ అన్ని కూడా మనం ఉపయోగించుకోలేకపోయాం. దానివల్ల పేదవాళ్ళకు న్యాయం జరగలేకపోయింది. ఇలాంటివన్నీ కూడా మనం చూసిన ఒక్కొక్కసారి డైవర్ట్ చేయడం, ఆ డైవర్షన్ వల్ల కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బులు ఇవ్వకుండా నిలిపేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, ఇక్కడ మీరు చూస్తే ఒక చార్ట్ లో చూపించాం అధ్యక్ష. ఇందులో అమరావతి, పోలవరం రోడ్స్ కి పెట్టుబడులు చాలా బాగా క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ తగ్గించేశారు. ఇంకో పక్కన యాంటీ ఇండస్ట్రియల్ పాలసీ రెండు వందల ఇరవై ఏడు ల్యాండ్స్ అన్ని అలాట్ చేస్తే అవన్నీ విత్డ్రా చేసేశారు, వాళ్ళు తరిమేశారు. ఇంకో పక్కన చూస్తే అధ్యక్ష, వెల్త్ క్రియేట్ చేయకుండా G S D P, gross state domestic product, national లెవెల్లో జీడిపి అంటాం మనం, జిఎస్డిపి అంటాం, అది ఆరు లక్షల తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. దీనివల్ల డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. ఇన్ఫ్లేషన్ ప్రతి ఒక్క పేదవాడు సఫర్ అయ్యేది. తెలుగుదేశం పార్టీ హయాంలో నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ ఐదు సంవత్సరాల్లో ఉంటే పంతొమ్మిది ఇరవై నాలుగులో ఆరు పాయింట్ రెండు పర్సెంట్ పెరిగింది. అంటే వన్ ఒకటి పాయింట్ ఏడు శాతం హైయర్ ఇన్ఫ్లేషన్ వచ్చింది, ద్రవ్యోల్బణం వచ్చింది, అవస్థపడే పరిస్థితికి వచ్చారు. ట్యాక్సేషన్ విపరీతంగా పెంచారు, కరెంటు పెంచారు, ఆర్టీసీ రేట్లు పెంచారు, పెట్రోల్ పెంచారు, శాండ్ పెంచారు, కడాన చెత్త మీద కూడా పన్నేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టిన ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం. పన్నులు హైయెస్ట్ వేసే పరిస్థితికి వచ్చారు. వీటన్నిటి పర్యవసానం ఒకసారి అధ్యక్ష ఇక్కడ చూస్తే తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు అయింది. State debt as on today, ఆ ఫిగర్స్ కూడా నేను చూపిస్తాను. తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు. అది కూడా ఇంకా కొన్ని లెక్కలు రావాలి. తవ్వుతా ఉంటే తవ్విన తవ్విన కొద్ది శవాలు బయటపడుతున్నాయి. ఆ పరిస్థితిలో ఇంకా ఉన్నాం. ఇంకా దీన్ని ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఇక్కడ మీరు చూస్తే అధ్యక్ష, పర్ క్యాపిటా ఇన్ డెట్ అంటే తలసరి అప్పు ప్రతి ఒక్కరి తల మీద డెబ్బై నాలుగు వేల ఏడు వందల తొంభై రూపాయల నుంచి లక్ష నలభై నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు రూపాయలు పెరిగింది. డబుల్ అయిపోయే పరిస్థితి వచ్చే డబుల్ పైన దగ్గర దగ్గర. ఇంకో పక్కన ఆదాయం పదమూడు పాయింట్ రెండు పర్సెంట్ అంత మునుపుంటే అది తొమ్మిది పాయింట్ ఐదు పర్సెంట్ తగ్గింది.